హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో తెలంగాణలో ఉగాదికి స్పెషల్గా చేసుకునే పూర్ణం బూరెల్ని ఎలా చేయాలో చూద్దాము. ఇందులో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి చేయడానికి ఒక గ్లాస్ మినప్పప్పు, అలాగే ఒక గ్లాస్ రేషన్ రైస్ తీసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టి ఒక వన్ అవర్ నానబెట్టిన శనగపప్పు తీసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని ఒక కడాయిలో వేసుకొని మనం శనగపప్పు ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లం కూడా తీసుకొని రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికిస్తే చాలు, రెండు ఇలా కలిసిపోతాయి. ఇందులో ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలిపి మొత్తం అంతా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా దగ్గర అవుతుంది. కడాయి నుండి ఇలా వేరవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పునంతా ఇలా కడాయికి మొత్తం అన్నామనుకోండి, త్వరగా చల్లారుతుంది. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో ఇలా పూర్ణం చేసుకోవాలి. నేను ఒక పావు కేజీలో సగం అంటే ఒక అర్ధ పావు పప్పు తీసుకున్నానండి, శనగపప్పు. ఈ పూర్ణాన్ని మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ సైజు చాలా కొద్దిగా చిన్నగానే చేస్తున్నాను. మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే సైజు ఇదే కదా. ఇలా చేసి మనం కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టుకున్న దోసపిండి తీసుకొని అంతా ఒకసారి కలిపి ఈ పూర్ణాన్ని ఈ దోసపిండిలో ఒకసారి డిప్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చేయడం చాలా మందికి రాదండి, ఈ దోసపిండిలో పూర్ణాన్ని ముంచి వేయడము. ఏం లేదండి, చూస్తున్నారు కదా, జస్ట్ పిండిలో ముంచి డైరెక్ట్గా మన ఆయిల్లో వేయడమే. చేయితో వేయడం రాకపోతే ఇలా గరిటెతో కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా వేయండి. నాకైతే చేయితో వేయడమే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా నేను చేయితో వేసేసాను. ఆయిల్లో మరీ ఎక్కువ పూర్ణాలు వేసుకోకుండా కొద్దిగా దూరం దూరంగా వేసుకోండి, లేకపోతే అన్ని దగ్గరికి అంటుకుపోతాయి. అలానే వేయగానే అవి కదపొద్దు, ఒక టూ మినిట్స్ తర్వాత కదపాలండి, లేకపోతే పప్పు అంతా గరిటె కంటుకుపోతుంది. లేదంటే పప్పు అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోయి పూర్ణాలన్నీ నల్లగా అయిపోతాయి. చూసారా, ఒక్క కొంచెం కూడా మనకి పప్పు బయటికి రాకుండా ఆయిల్ ఎంత ఫ్రెష్గా కనబడుతుందో. ఇలా వేసుకోవాలండి పూర్ణాలు. ఫుల్గా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. వేడి వేడి పూర్ణాలలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అయితే కామెంట్ చేయండి. మామూలుగా దోశ పిండితో కాకుండా మనం ఉప్మా రవ్వతో కూడా పూర్ణాలు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.